హాయ్ అందరికీ, good afternoon, welcome back to Patas
Daawat.
అందరు ఎట్లూరు మంచిగా? మేమైతే మా టీంతో సూపర్ ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ సో గైస్, మేమైతే ఈ పటాస్ దావత్ ఛానల్ కి అయితే హోళీ దావత్ అయితే చేసుకుంటున్నాం.
శుభాకాంక్షలు.
ఆ హోళీ దావత్ ఎట్లా చేసుకుంటున్నాం అక్క?
ఇంకెట్లా, ఇగో కనిపిస్తలే వీడ, దీంతోటే రంగులు చేయాలి ఇప్పుడు మనం.
మంచిగా గోగు పూలు తెచ్చుకొని, ఏందివి గోగి పూల ఏమంటారు, గోగు మోదుగ పూలు తెచ్చుకొని నాచురల్ గా.
గోగు పూలు, మోదుగ పువ్వు కూడా
ఉడకబెట్టుకొని.
ఇంకా బయట అయితే కలర్స్ అంతా కెమికల్స్ ఉంటాయి కదా, అందుకే మేము ఈ రోజు మంచిగా ఈ పువ్వులు తెచ్చుకున్నాం అనమాట.
ఈ పువ్వుతోనే మేము కలర్ తయారు చేసుకొని హోలీ ఆడుకుంటాం.
కాదక్క, దావత్ అన్న ఉత్తర రంగులేనా?
కాదు కాదు, ఈసారి మేము పటాస్ దావత్ ఛానల్ కి మంచిగా నాటుకోడి బగారన్నం కూడా చేసుకుంటున్నాం.
గైస్ ఇదన్నమాట ముచ్చట. చూసారు కదా, మా వాళ్ళు ఎప్పుడు షూటింగ్లోనే రంగులు ఊపించి మమ్మల్ని ఆట ఆడిస్తావా, నిజంగా మనం హోలీ పండుగ నాడు హోలీ ఆడొద్దా అని కొంచెం వాళ్ళు మనసు పడ్డారు హోలీ పండుగ మీద. సో నేనేమన్నా అయితే మీకు ఒక షరత్, మనం ఈసారి హోలీ పండుగకు కెమికల్స్ కలర్ తోటి అసలు హోలీ పండుగ ఆడొద్దు, న్యాచురల్గా ఆడాలి అని చెప్పిన. అది ఎట్లా అని క్వశ్చన్ వేసిర్రు. అది ఎట్లా నేను చూపిస్తాను. మా వాళ్ళకు పాత రకం, అప్పుడు చిన్నప్పుడు మా ఇండ్లల్లో మా తాతలు మా నాయనమ్మలు మా నాయనలు ఇట్లా ఉన్నప్పుడు అప్పుడు కలర్స్ ఎక్కువ తెగిపోయేది, ఉండకపోయేది. అప్పుడు ఎక్కడిది ఇక మంచిగా తీసుకొచ్చి మంచిగా ఉడకబెట్టి కలర్స్ తీసి దాంతో హోలీ ఆడేది. సో ఇప్పుడు మీకు గోగు పువ్వుతో ఆ కలర్ ఎట్లా తీస్తాం, సో దాంతో ఎట్లా హోలీ ఆడతాం అనేది మీకు చూపిస్తాం. సో వాళ్ళకు కూడా అదే చేసిన, మనం హోలీ ఆడాలంటే న్యాచురల్ కలర్స్ తోటి ఆడదాము, ప్రకృతి నుంచి వచ్చే కలర్ని తీసుకొని హ్యాపీగా హోలీ పండుగ ఆడదామని చెప్పిన. హోలీ పండుగ ఒకటైనా దావత్ లేదా అన్నారు. పటాస్ దావత్ ఛానల్లో వీడియో అంటేనే దావత్ చేసుకోవాలి కదా. సో మనకు నాటుకోడితోటి బగారన్నం నాటుకోడి మూడు మిక్స్ అవుతాయి అనమాట. గైస్ కలర్ ఎట్లా తయారు చేసుకుందామో చూసుకుందాం. తెంపురు పూలు తెంపురమ్మా.
సో గైస్, మేమైతే పువ్వులు తెంపుడు అయితే స్టార్ట్ పెట్టినాం. మస్తు ఎక్సైట్మెంట్తో ఉన్నా నేనైతే, ఎందుకంటే నేను ఎప్పుడు ఈ గోగు పువ్వుతోని హోలీ ఎప్పుడు ఆడుకోలేదు చిన్నప్పటి నుంచి. అంటే చేస్తారని మాత్రమే తెలుసు, ఇప్పుడు ఆడుకోవడం అయితే మంచిగా అనిపిస్తుంది. దాంతో ఇంకా షూటింగ్లో కాకుండా రియల్గా టీంతో సెలబ్రేట్ చేసుకోవడం అయితే ఇంకా హ్యాపీగా ఉంది. ఏమంటారు అక్క?
Super enjoy. ఇప్పుడు ఎంత ఎంజాయ్ చేసామో చూడు దీంతో.
మనకైతే ఈ పువ్వు అయితే మనకు విలేజ్ లోనే ఎక్కువ దొరుకుతుంది కదా,
అవునవును,
అవును.
సిటీలో ఉన్న వాళ్ళకి చాలా కష్టం, కానీ ఇదే న్యాచురల్. అయితే చిన్నప్పుడు మస్తు ఆడేవాళ్ళం.
నేను చూడు
వాటర్ బాటిల్ ఉంటది కదా, ఆ క్యాప్ కి హోల్ పెట్టేసి ఇది వాటర్ నింపుకొని మస్తు ఆడేవాళ్ళం.
అవునవును.
చెట్టుకి ఎంత మంచి కలర్ఫుల్గా అనిపిస్తుంది, ఆరెంజ్ గ్రీన్ కలర్ మస్తు ఉంటుంది.
ఇంకేంది, హాలిడేస్ లో పిల్లలు అందరు వెళ్ళడం, కోసుకురావడం, బాగా ఎంజాయ్ చేస్తారు.
మీరు కూడా హోలీ పండుగ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్లో పెట్టుర్రి. అంటే ఇట్లాంటి న్యాచురల్గా చేసుకోవడమా లేకపోతే కలర్స్ తోట ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయరు.
ఇది ఇప్పుడు కలర్ ఎట్లా వస్తుందా అని ఫుల్ ఎక్సైట్మెంట్ లో ఉంది తెలుసా నాకైతే.
నాకు కూడా ఫుల్.
నిజం చెప్పాలంటే కలర్స్ అవాయిడ్ చేసి ఇట్లా న్యాచురల్ దాంతో చేస్తే బాగుంటది.
అవును, మంచిగా ఫేస్కి ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ రావు.
అవ్వవు,
అయినా ఈ రోజులలో అంత టైం ఎవరికి ఉందిరా?
అవును, మీ అసలు సిటీ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఆయనతో కూడా ఉండదు.
మాకు దొరకదు కదా.
అవును, పాపం వీళ్ళు మామిడాకులు కూడా కొనుక్కుంటారట పది రూపాయల గిన్నెని.
అవును, ఇందాకనే అన్న పది రూపాయలకు పది ఆకులు.
మాకేమో అవి అంత ఘోరంగా ఏం కాదు, మాకు కొన్ని దొరుకుతాయి.
ఇగో ఇంత పువ్వు అయింది.
గిన్నెడు అయింది. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాం.
మంచిగా వస్తుంది కలర్ మనకి.
మంచిగా పూస్తాం కూడా. ఆగు
రాధికక్క, ఈ కలర్ అవ్వడంతో నీ పని అయిపోతుంది ఈరోజు.
చూద్దాం, నీ పని అవుతుందా నా పని అవుతుందా
చూద్దాం చూద్దాం.
మీరు మీరు ఎండనే చేసుకున్న జోలికైతే రాకండి.
ఆహా, ఇక నువ్వే చెప్పాలా
మీ పని నేను చేస్తా, మీ అందరి పని. ఎండాకాలం కదా, మంచిగా ఆకులన్నీ ఎండిపోయినాయి, వాటితోనే మంచిగా పొయ్యి ముట్టించిన, ఎట్లాంటి కవర్ గిట్ల ఏం లేకుండా. ఇప్పుడు గిన్నె పెట్టుకుందాం. ఇక
ఫుల్ ఎగ్జైట్మెంటా?
నాకైతే ఫుల్.
నేనైతే వీళ్ళందరికీ పోయడం కోసం వెయిట్ చేస్తా.
బాగా కూడా నీళ్ళు పోసుకోవద్దు కదా.
అవును, ఎక్కువ
మళ్ళీ అంత నీళ్ళు నీళ్ళు అవుతుంది,
ఎక్కువ కలర్ అవుతుందా?
నీళ్ళు నీళ్ళు అవుతుంది, రాదు.
ఇగో
అప్పుడే కలర్ స్టార్ట్ అయిపోయింది.
ఇగో
ఇంకా నయ్యం, ఇవరి దాకా ఫుల్ ఎండగొట్టింది, పొయ్యి పెట్టుతోనే జర చల్లబడ్డది. లేకపోతే ఈ మంటకు ఆ మంటకు ఘోరంగా ఉండు మా పరిస్థితి. జల్ది ఉడికింది అనుకో మళ్ళీ నాటుకొని ఉడకాలి. కలర్ వస్తూనే ఉన్నది. అగో
నేను కలర్ కోసం వెయిట్ చేస్తున్నా.
చూసిర్రా ఏమంటది కథం. ఇదనమాట ఇలా దావత్కు సంబంధించిన పుంజు. మా కటింగ్ మాస్టర్ కుమార్ రని దీన్ని కథం చేసి కూర మాత్రం నేను వండుతాను. తెలుసుగా నేను వండితే టేస్ట్ ఎట్లుంటుందో, ముక్క మిల్లకుండా మింగుతారు అందరూ. చలో ఫస్ట్ దీని పని కథం చేద్దాం.
ఎట్లా బాబా కోడిని కోసి చంపి కోసుకొని తినేది కదా, ముక్కలు ముక్కలు వేసుకొని.
నువ్వు తినకు మరి ముక్కలు వీకు.
అంత మాట ఎందుకన్నా?
అంత మాట వద్దు కానీ ఇటు పట్టుకో.
మంచిగా వంట తినని చెప్పాలి, నాకు ధైర్యం చెప్పాలి.
వాటర్ చూడు ఆరెంజ్ అయింది కదా.
రాధికక్క పట్టుకురా పో అక్క.
తీసుకో, నువ్వు తీసుకురా పో. పువ్వు మొత్తం చేంజ్ అయింది చూడు.
ఇక దింపేద్దాం అక్క.
ఆ దింపేద్దాం.
ఎక్సర్సైజ్ చేస్తుంది కోడి.
కాపీ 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 కథం చేస్తా దాన్ని. ఇప్పుడే చెబుతుంది చూస్తుంటే దాన్ని ఇట్లా. ఇది కోడి తలకాయ ఆహా, మొత్తం నీట్గా కలవ.
కుమార్, నువ్వు తింటావా చికెన్?
నేను చికెన్ తిన మేడం.
ఎందుకు?
అంటే ఆయన అసలు వెజ్,
మా కోసం
ప్యూర్ వెజ్. అసలు నాకు చికెన్ మటన్ ఏది తిన.
మా కోసం ఇంత కష్టపడుతుండు కుమార్.
కోసుకొని తినుడే ఇక.
వండొద్దా మేడం?
కారం పెట్టాలి.
వండాలి.
ఓకే ఓకే, అది ఉందా ప్రాసెస్, మర్చిపోయినా. అట్లనే తింటాం అనుకున్నాను. కటింగ్ ప్రాసెస్ కావాలంటే మా కుమార్ని ఫాలో అవ్వండి,
కాంటాక్ట్ కాండి, ఫాలో కండి.
కుమార్ని ఫాలో అవ్వండి. పేగులు బయటికి వెళ్తాయి అన్నమాట, కోరితే పేగులు బయటకు వస్తాయి అంటాం. ఇదే అన్నమాట అది ప్రాసెస్. మనము చికెన్ తినడానికి ఎంత కష్టపడుతున్నాం చూసిర్రా, గ్రేట్ మనం కదా కుమార్.
అవును మేడం.
ఇవి రెండు నాకు, అందుకే నేను ఇవి పట్టుకున్నా. ఎంత గుండె ధైర్యం ఉంటే కోడిని కట్ చేస్తున్నాం. ఈ పీస్ నాకు, ఆ పీస్ నీకు.
కన్నా రివర్స్ అన్న చాకు రివర్స్ పెట్టి
రేపా
ఆకలి అవుతుంది కుమార్కి.
వస్తుండు మరి ఎడవస్తుంది.
నిజంగా చాలా ఆకలి అవుతుంది తెలుసా.
తినడం ఈజే కానీ దీన్ని చేసే ప్రాసెస్ అయితే చాలా కష్టం. నేను తినకున్నా కానీ మా వాళ్ళ కోసం కష్టపడి కట్ చేస్తున్నా.
లంచ్ టైం అయిపోయింది, త్రీ థర్టీ ఫోర్ అవుతుంది, మస్తు ఆకలి అవుతుంది. ఇంతవరకు కూర స్టార్ట్ చేయలేదు వీళ్ళు, ఇంకా హోలీ ఆడతారు. ఎంత తినొద్దు అనుకున్నా తినిపిస్తారు. ఆహా, ఇంతసేపు అయింది కోడిని కోసి కట్ చేసి కడిగి పెట్టేసరికి. వీళ్ళు ఇంక ఇప్పుడు హోలీ ఇప్పుడు ఆడతారు. వండడం మాత్రం నా బాధ్యతనే. కష్టే ఫలి తెలుసుగా, ఇప్పుడు కష్టపడితేనే తర్వాత ఫలితం ఉంటుంది.
ఇక ఆడడమే హోలీ, అందరు రెడీగా ఉండండి ఇక.
సో గైస్ చూసారు కదా, ఇప్పటిదాకా మేము గోగు పువ్వును నీళ్లు పోసి మంట పెట్టి ఎంత కష్టపడి ఉడకబెట్టినామో, ఫైనల్లీ రిజల్ట్ అయితే ఇది. ఇగో ఇంత కలర్ వచ్చింది మాకు, మస్తు అయింది కదా. రైట్, ఇప్పుడు happy Holi, happy Holi, happy Holi, happy Holi.
మేము కూడా మేము కూడా
నన్ను ఇట్లా చేసిరనమాట.
ఫైనల్లీ లాస్ట్కు అయిపోయింది. ఇది మా హోలీ. ఇట్లయితే సెలబ్రేట్ చేసుకున్నాం న్యాచురల్గా, ఎట్లాంటి కెమికల్స్ లేకుండా. మీరు కూడా వీలైతే కెమికల్స్ లేకుండా న్యాచురల్గా హోలీ అయితే సెలబ్రేట్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఫేసెస్ ఇన్ఫెక్షన్స్ అవి ఇవన్నీ అయిపోతాయి కదా. ఓకే, వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
గైస్, అటు ఇటు కింద మీద పడి చెమటలు పట్టిన ఎండ కొడుతున్న చికెన్ అయితే వండినా ఎట్లుంటుంది ఇక నాకైతే తెలియదు. వాళ్ళేమో హోలీ ఆడుతుర్రు, ఆడలే మన వీడియోనే అది కదా.
వితౌట్ మసాలానే మండిపోతుంది, మసాలా వేసుకుంటే మొత్తం మండిపోతుంది. గాయస్ పోయి అల్లార్పినాం, సాపేసుకున్నాం, కూర్చున్నాం. ఇక ఒకడేమో కెమెరా తీస్తుండు, ఒకడేమో ఆ మూల కూర్చుండు. నేను ఒక్కనే ఒకసారి ఆకలి అవుతుందని నేను తిన్నాక వాళ్ళు తింటారంట. సో మేము ప్రిపేర్ చేసిన యాక్చువల్లీ రైస్ ఇక్కడ ప్రిపేర్ చేయలేదు, మా ఇంట్లో చేసిర్రు మా అమ్మ ఇట్లా. సో ఆ రైస్ ఆడికెళ్ళి తీసుకొచ్చినాం. కర్రీ మాత్రం నాటుకోడి మేమే ప్రిపేర్ చేసినాం, చూసారు కదా. సో ఒక్కసారి అవి రెండు చూడండి ఎట్లయినాయో. థమ్స్అప్ కెమెరామ్యాన్ గారు ముందే సగం దాగిచ్చిండు. దావతానికి ఇట్నే ఉంటుందా? అబ్బా మేడం thank you. చాలా జస్ట్ ఆ కలర్ చూస్తుంటే అర్థమవుతుంది ఎంత బాగుందో. ఇది హోలీ పండుగ అంటే. ఎవరు సపోర్ట్ చేస్తారు, కూరలు బాగానే ఉంటున్నాయి. అలాగే
మంచిగా ఉంది కూర, సూపర్,
చాలా బాగుంది.
అట్లనే మీ ఇళ్ళల్లో ఏమైనా పెళ్ళిళ్ళు అని అనుకో, వంటలు వారు బాగా వండుతారు అంటే మా అనిల్ వండుతాడు మరి అని పిలిపించు.
ఈసారి చిన్న చిన్న ఫంక్షన్లు అయితే చెయ్యొచ్చు కదా, నిజంగా చాలా బాగా చేసినావు.
అదేం క్యాటరింగ్ పెట్టుకోమలే
తప్ప అది పెట్టుకుంటే
లేదు, అంత పెద్ద క్యాటరింగ్ని క్యారీ చేయడం నా వల్ల కాదంటున్నా. సో గాయస్ ఇదన్నమాట హోళీ దావతు. మేమైతే ఈ విధంగా మా వాళ్ళు మంచిగా హోలీ ఆడుకుర్రు, నా మీద మాత్రం పోయిన నేను బిజీగా ఉన్న కూర ఉండే కాడ. అంతేగాని అందరికీ హ్యాపీ హోలీ. సో ఇదన్నమాట వీడియో. బాయ్ బాయ్. మర్చిపోకుండా పటాస్ దావత్ ఛానల్ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.